Welcome to Amaravati Galam. నేను మీ Varaprasad. Telugu Desam party, Janasena party, Bharatiya Janata party సంయుక్తంగా కూటమిగా ఏర్పడి గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో అభ్యర్థిగా బలపరిచినటువంటి గల్లా మాధవికి అయితే పెద్ద ఎత్తున మద్దతు పలుకుతున్నారు ప్రజలు. ఓవైపు సంబంధించి ప్రజానీకంతో పాటుగా వివిధ రాజకీయ పార్టీల నుంచి ఇప్పటికే పెద్ద ఎత్తున నాయకులు, అదేవిధంగా మహిళలు కూడా వచ్చి మద్దతు తెలుపుతున్న పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే కొద్దిసేపటి క్రితమే పెద్ద ఎత్తున యువత కూడా వచ్చి ఆమెకి మద్దతు పలికారు. మీ వెంటే మేము ఉంటాము, మీ గెలిపే మా లక్ష్యం అని కూడా వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి. ఇప్పుడు ప్రస్తుతం అంతా మాట్లాడేందుకు యువత అంతా ఉన్నారు. ఒకసారి వాటిలో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీ పేరేంటి?
నా పేరు డాక్టర్ సతీష్ అండి. నేను janasena మెడికల్ వింగ్ మెంబర్ని. ఈరోజు janasena, బీజేపీ, టీడీపీ ఈ కూటమిలో పొత్తు ధర్మంగా ఈరోజు ఇక్కడ యువతంతా గల్లా మాధవి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించడానికి, ఆవిడికి సపోర్ట్గా నిలబడటానికి ఈరోజు ఇక్కడ మేమందరం రావడం జరిగింది. ఈరోజు ఏదైతే అరాచక పాలన జరుగుతుందో ఈ రాష్ట్రంలో, దీని నుంచి బయటపడాలంటే ఖచ్చితంగా ఈ కూటమి గెలిచి తీరాలి. దానికి మా వంతుగా మేము ఏం చేయాలో ఎలక్షన్ వరకు తప్పకుండా చేసి గెలిపే లక్ష్యంగా పనిచేస్తాము, కూటమిని గెలిపిస్తాము.
సార్, మీరైతే కూటమిని గెలిపిస్తామని ఘంటాపథంగా చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే మీరు ఆ పొత్తుల ప్రక్రియలో భాగంగా జనసేనకి కొంత టికెట్లు తక్కువ ఇచ్చారు, సీట్లు తగ్గించారు అన్నటువంటి ఒక ప్రచారం కూడా బయట జరుగుతుంది. ఏం చెప్తారు?
ఇది రాష్ట్ర భవిష్యత్తుకు సంబంధించిన ఇష్యూ. ఈరోజు ఇప్పుడున్న అరాచక పాలనని అంతమొందించి రేపొద్దున ఏదైతే మనం అభివృద్ధి కోల్పోయామో, గత 5 సంవత్సరాలుగా రాష్ట్రం ఎలా ఉందో, ఎలా రావణ కాష్టంలా మారిందో అందరం మనం గమనించాం. ఈ సిచ్యువేషన్ని అర్థం చేసుకున్న కళ్యాణ్ గారు ఒక పెద్ద మనసుతో, చంద్రబాబు గారు కూడా మనం చెప్పారు, కళ్యాణ్ గారు సీట్లు ఏదైతే బీజేపీ కోసం తగ్గించుకున్నప్పుడు నాకే బాధేసిందని. అంత వ్యక్తి కూడా ఆలోచించి ఈరోజు కేవలం రాష్ట్ర భవిష్యత్తు అనే ఒక్క నినాదంతో ఈ కూటమిని ఈరోజు ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ కూటమి, ఆ పొత్తు ధర్మం అనేది, పొత్తు ధర్మంలో అడ్జస్ట్మెంట్లు ఉంటాయి. ఏ అడ్జస్ట్మెంట్ అయినా కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసమే. అదే మనం చూడాలి. రాష్ట్ర భవిష్యత్తు ఎలా ఉంటుంది, రేపొద్దున వచ్చే కూటమి ఎలా పరిపాలిస్తుంది, ఎలా ప్రజల్ని ముందుకు తీసుకెళ్తుంది తప్ప ఇక్కడ పార్టీలు కానీ వ్యక్తుల ప్రయోజనాలు కానీ ఏముండవండి.
ఈరోజు మీ అందరు కలిసి కూడా కూటమిగా ఏర్పడి ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఆ గల్లా మాధవి గారికి అవకాశం కల్పించడం ఏమని చెప్తారండి మాధవి గారి గురించి?
మాధవి గారి గురించి మేము తెలుసుకోవడం జరిగింది. ఆవిడ చాలా మృదు స్వభావరాలు. ఆవిడ యొక్క ఎంటర్ప్రెన్యూర్షిప్ గురించి, ఆవిడ యొక్క లీడర్షిప్ క్వాలిటీస్ గురించి కూడా మేము తెలుసుకోవడం జరిగింది. ఆవిడైతే కరెక్ట్గా ఇప్పుడు ఏదైతే ఈ రాజధానికి దగ్గరగా ఉన్న ప్రాంతం గుంటూరు ప్రాంతం, ఇలాంటి చోట ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్, ఒక ఎడ్యుకేటెడ్స్ కానివ్వండి, ఒక జాబ్ హోల్డర్స్ కానీ ఎవరికైనా ఒక పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్ ఇవ్వాలంటే ఇలాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులే కరెక్ట్.
ఈ ఎవరైతే ఇప్పుడు ఈ విడదల రజనీ గారు ఎవరైతే ఉన్నారో ఈవిడ గురించి మేము ఆల్రెడీ వింటూనే ఉన్నాం. ఎలాగైతే ఈ లంచాల గురించి వాడి గురించి వాళ్ళ పార్టీలో వాళ్ళ దగ్గర నుంచి లంచాలు తీసుకొని ఇలాంటి వాళ్ళు గుంటూరుకు తగరు. మాకు 100కి 100% గల్లా మాధవి గారే ఇక్కడ అభ్యర్థిగా కరెక్ట్. ఆవిడ గెలుపుకు మేము 100కి 100% కృషి చేస్తాం.
నిజంగా మీ కూటమి బలపరిచినటువంటి అభ్యర్థులు ఓడించడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఆ ప్రభుత్వం కానీ విశ్వ ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఏం చెప్తారండి?
విశ్వ ప్రయత్నాలు కాదు, వాళ్ళు సామదాన భేద దండోపాయాల్లో ఏది ఉపయోగించినా కూడా ఇక్కడ కూటమిదే విజయం. ప్రతి ఒక్క గుంటూరు పౌరుడు, అమరావతి ప్రతి ఒక్క గుంటూరు పౌరుడు యొక్క గుండెల్లో ఉంది, దాన్ని ఎవరు చెరపలేరు. ఈ రజనీ గారు కాదు కదా, సాక్షాత్తు జగన్ గారు వచ్చి ఇక్కడ పోటీ చేసినా కూడా మాధవ్ గారి చేతిలో ఓటమి తథ్యం.
సార్, ఈరోజు మీరు పెద్ద ఎత్తున యువత కూడా వచ్చి మేడం గారికి మద్దతుగా నిలిచారు. రానున్న రోజుల్లో ఆమెతో పాటు ఏ విధంగా నడవనున్నారు, ఆమె విజయానికి ఏ విధంగా కృషి చేయనున్నారు?
డెఫినెట్గా మా వంతు చెప్తున్నాం కదా, మేము ఏమేమి చెయ్యాలో మాకు వచ్చినంతలో మాకు చేతనైనంతలో అందరం కలిసి ముఖ్యంగా యువత, ఈరోజు యువత ప్రతి ఒక్కళ్ళు ఈ కూటమి గెలవాలని, జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి ఏదైతే ఉందో ప్రతి ఒక్క యువతలో వాళ్ళలోనే ఉంది. దాన్ని మేము ఒక చోట క్రోడీకృతం చేసి ఎలాగైనా సరే వాళ్ళు ఎన్ని అధికారం ఉపయోగించడం ఏమైనా ఉపయోగించుకుని ఖచ్చితంగా మాధవి గారి విజయానికి మేము కృషి చేస్తాం. ఖచ్చితంగా మాధవి గారు గెలిచి తీరతారు.
ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణంలో భాగంగా ఏదైతే సంబంధించి Bharatiya Janata party, Telugu Desam party, Janasena party కూడా పొత్తు పెట్టుకోవడం జరిగిందని, ఈ పొత్తులో భాగంగా కూడా రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా సీట్లు కూడా త్యాగం చేయడం జరిగిందని ఇక్కడికి వచ్చినటువంటి సతీష్ అయితే చెప్తున్నారు. ఏదైతే ఈ కూటమి అభ్యర్థి ఎవరైతే ఎన్నికల బరిలో దిగారో ఇక్కడ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నుంచి గల్లా మాధవిని ఓడించేటటువంటి సత్తా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థికి లేదని ధీమాగా చెప్తున్నటువంటి పరిస్థితి. రానున్న ఎన్నికల్లో కూడా ఆమె వెంటే నడుస్తాం, ఆమె విజయానికి తమ వంతు కృషిని సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా వాళ్ళైతే స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి. కెమెరామ్యాన్ వికాస్, వరప్రసాద్, Amaravati Galam, Guntur.